హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు పైడిమర్రి వెంకట సుబ్బారావు గారి జయంతి అండి. ఎవరిని ఆలోచిస్తున్నారా ఈ వెంకట సుబ్బారావు గారు? మనందరకు మన ప్రతిజ్ఞ గుర్తుందండి. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహ- సహోదరులు అని మనం చిన్నప్పుడు చదువుకున్నాం, గుర్తుందా? పాఠ్యపుస్తకాల్లో బుక్ ఓపెన్ చేయటంతో ఈ ప్రతిజ్ఞ కనిపిస్తుంది కదా. ఈ ప్రతిజ్ఞ రాసినటువంటి మహానుభావులండి శ్రీ పైడిమర్రి వెంకట సుబ్బారావు గారి యొక్క జయంతి అండి ఈ రోజున. ఆయన గారి పుట్టినరోజు అనమాట. ఆయన పంతొమ్మిది వందల అరవై రెండులో ఈ ప్రతిజ్ఞ రాశారండి. అయితే పంతొమ్మిది వందల అరవై నాలుగులో మాత్రం ఈ ప్రతిజ్ఞని ప్రభుత్వం జాతీయ విద్యామండలి ఆమోదం తెలిపిందనమాట. అయితే పంతొమ్మిది వందల అరవై ఐదు జనవరి ఇరవై ఆరు నుండి ఈ ప్రతిజ్ఞ అమల్లోనికి వచ్చిందనమాట. ఈ పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు మన తెలంగాణ బిడ్డ కావటం మనందరి యొక్క అదృష్టం అండి కదా. ఈయన నల్లగొండ జిల్లాలోని ఒక మారుమూల గ్రామంలో జన్మించారండి పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. ఆయన యొక్క జయంతిని పురస్కరించుకొని ఈ వీడియో చేయడం జరిగిందండి. ఆయన గురించి మనందరం ఈరోజు స్మరించుకోవటం మన పూర్వజన్మ సుకృతమే కదా. ఆయన మనం జ్ఞాపకం ఉంచుకోవాలండి. ఎందుకంటే హిందీలోను ఇంగ్లీష్లోను వివిధ భాషల్లో ఈ ప్రతిజ్ఞ అన్ని పుస్తకాల్లో, అన్ని పాఠ్య పుస్తకాలలో ముద్రించడం జరిగిందండి. ఇప్పుడు కూడా మన స్కూలు ప్రారంభంలో ప్రతిజ్ఞ చేయిస్తారు, గుర్తుందా? ఇండియా is my country అని ఇంగ్లీష్లో, అలాగే భారతదేశం నా మాతృభూమి అని తెలుగులో, అలాగే హిందీలోను వివిధ మాధ్యమాలలో ప్రతిజ్ఞ చేయిస్తూ ఉంటారనమాట. ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియంలోను, తెలుగు మీడియం స్కూళ్ళల్లో తెలుగు మీడియంలోను ఈ విధంగా ప్రతిజ్ఞ చేస్తూ ఉంటారు ప్రతిరోజు అనమాట. గుర్తొచ్చిందా? ఇంతకుముందు మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు మనం కూడా ఈ ప్రతిజ్ఞ చేసే ఉన్నాం కదా. కానీ ఆ ఆ ప్రతిజ్ఞ రాసినటువంటి పైడిమర్రి వెంకట సుబ్బారావు గారిని స్మరించుకోవటం మనందరి యొక్క కర్తవ్యం అండి, కాదంటారా? Please like, share, subscribe. Thank you అండి. Thank.